రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు పడ్డా ఉన్నాయి ఇంకా మరో నలభై ఎనిమిది గంటలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర వర్షాలు ఉంటాయని వాయుగుండం కూడా వచ్చిందని మరి వాతావరణ శాఖ కూడా తెలుపుతున్నది ఈ నేపథ్యం రాష్ట్ర ప్రభుత్వానికి మరి మా విజ్ఞప్తి ఏంటంటే అత్యవసర సహాయక చర్యలకు ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తం అప్రమత్తంగా పెట్టాలని అవసరమైతే మిలిటరీ బలగాల సహకారాన్ని కూడా తీసుకోవాలని కొన్ని ప్రత్యేక హెలికాప్టర్లను కూడా ఏర్పాటు చేసుకొని వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం ప్రభుత్వం ఎట్లాంటి హ్యూమన్ లాస్ లేకుండా క్యాటిల్ లాస్ లేకుండా అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ కూడా పార్టీ తరఫున విజ్ఞప్తి ఏంటంటే ఎక్కడ ప్రజలకు ఇబ్బంది ఉన్నా మీరందరూ కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని ప్రజలకు రక్షణగా నిలవాలని ఎక్కడైనా ప్రజలకు ఇబ్బందులు ఉంటే బీఆర్ఎస్ కార్యకర్తలు పూర్తి స్థాయిలో వారికి సహకరిస్తూ అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున పార్టీ శ్రేణులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మరి అదేవిధంగా ప్రభుత్వం కూడా ముందస్తు చర్యలు తీసుకోవాలి ఎక్కడా చెరువులు తెగపోకుండా సెలవులన్నీ కూడా రద్దు చేసి ఇరిగేషన్ రెవెన్యూ శాఖ అధికారులను ఆయా జిల్లాల్లో ఆయా మండలాల్లో వాళ్ళను మరి అప్రమత్తంగా ఉండే విధంగా ప్రభుత్వం అన్ని ఆదేశాలు కూడా ఇవ్వాలి ఎందుకంటే ఇది వరుసగా గత రెండు రోజుల నుంచి వర్షాలు పడతా ఉన్నాయి ఇంకో రెండు రోజులు కూడా వర్షాలు పడతాయి అంటున్నారు ఇంకొక వైపు వాయుగుండం కూడా వచ్చింది అంటున్నారు కనుక బాగా తడిచి ఉంటే కనుక పాత ఇండ్లు కూలిపోయే ప్రమాదం ఉంటుంది గతంలో ఒకటి రెండు సంఘటనలు మనం చూసాం హైదరాబాద్లో కానీ జిల్లాల్లో కానీ గ్రామాల్లో కానీ పాత ఇండ్లలో ప్రజలు ఎవరు ఉండకుండా ఖాళీ చేయించాలి అవసరమైతే క్యాంపులు పెట్టి వారికి జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది ఎందుకంటే వర్షానికి బాగా నాని నాని రెండు మూడు రోజులు నానినప్పుడు ఆ పాత ఇంటి గోడలు కూలిపోవడం పైకప్పులు కూలిపోవడం చాలా సందర్భాల్లో కూడా మనం చూసాం అందువల్ల ఆ పాత ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళని బయటకు తెచ్చే విధంగా అటు జిహెచ్ఎంసీలో ఇటు మున్సిపాలిటీల్లో కూడా ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం మరి ఎక్కడికక్కడ కలెక్టర్లు రెవెన్యూ అధికారులు వ్యవసాయ శాఖ అధికారులు కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉండాలి మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఎప్పటికప్పుడు వరద నీటిని అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ 92478 For more updates, please like and subscribe to JNTV Telangana. Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video. And to get the notification of our video, hit the bell icon.